హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా తమ్ముడి పెళ్ళి ఎలా జరిగిందో చిన్న చిన్న ఎపిసోడ్స్ లాగా రిలీజ్ చేస్తున్నాను నేను.
పాహి కోదండ రామ కోదండ రామ కోదండ రామ కోదండ పాహి కోదండ రామ, నీ అండ మాకు నీవెందు పోకు, వద్దేల నీకు వద్దు పరాకు, నీ అండ మాకు నీవెందు పోకు, వద్దేల నీకు వద్దు పరాకు.
రమ్మ ఎండలేక ఆగాలి. అక్కడ పడిద్దేమో సామాన్లు అయ్యి.
కోదండ రామ కోదండ రామ కోదండ పాహి కోదండ రామ, తల్లివి నీవే తండ్రియు నీవే దైవము నీవే దాతవు నీవే, తల్లివి నీవే తండ్రియు నీవే దైవము నీవే దాతవు నీవే. కోదండ రామ కోదండ రామ కోదండ పాహి కోదండ రామ. సురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
అంటేనే మనము పసుపు కొట్టినాకనే ఏ పనైనా స్టార్ట్ చేస్తాం కాబట్టి ఫస్ట్ అలా పసుపు కొట్టేసాము. మంచి ఒక పాటతో మా మామయ్య కూతురు కూడా చక్కగా పాడిందనమాట. చిన్నపిల్ల అయినా కూడా తను యాక్చువల్లీ నేర్చుకుంటుంది డ్యాన్స్ క్లాసెస్ అవి. సో తన సాంగ్, తన వాయిస్ అంతా కూడా చాలా బాగుంది. సో కొట్టిన పసుపుతో మనం కొద్దిగా వెడ్డింగ్ కార్డ్స్కి కూడా అప్లై చేసుకొని గంధం పసుపు పెళ్లి పనులు అనేది స్టార్ట్ చేసాము, షాపింగ్ కానీ అవి కానీ. సో ఇచ్చే బ్యాంగిల్స్ మధ్యలో వెడ్డింగ్ కార్డ్ పెట్టి ఏదో చేద్దాం అనుకున్నాను, కానీ అదేదో అయ్యింది. సో ఇంటి ముందు కూడా ఇలా ముగ్గుతో పెయింటింగ్ లాగా వేసేసామన్నమాట. ఇంకా పెళ్ళి కదా, చాలా కలర్ఫుల్గా కనిపించాలి అని చెప్పేసి. సో ఇది ఎపిసోడ్ వన్. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు.